నమస్కారం పెట్టుకోండి. అందరు దండం పెట్టుకోవాలి. అందరు దండం పెట్టుకోండి. అందరు దండం పెట్టుకోవాలి, నమస్కారం పెట్టుకోవాలి. నేను చెప్పినట్టుగా మూడు సార్లు చెప్పండి. రేణుకా ఎల్లమ్మ మాతాకి, రేణుకా ఎల్లమ్మ మాతాకి, రేణుకా ఎల్లమ్మ మాతాకి. చాలా సంతోషం. నా అదృష్టం, నా సుకృతం ఈ దేవాలయానికి రావడం. ఎంతో ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. స్వామీజీ వచ్చారు, మా అదృష్టం అని మీరు అనుకుంటారు, కానీ నేను ఈ దేవాలయానికి రావడం నా అదృష్టం. అమ్మవారు చాలా శక్తివంతురాలు. అమ్మలో చాలా శక్తి ఉంది, మహిమ ఉంది. ఈ తల్లిని సేవించుకుంటున్న వాళ్ళు, అమ్మవారిని పూజించుకుంటున్న వాళ్ళందరూ కూడా భాగ్యశీలులు, అదృష్టవంతులు. ఒక్కొక్క క్షేత్రంలో, ఒక్కొక్క దేవస్థానంలో ఒక్కొక్క ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి. అది తపస్సుతో, ఆధ్యాత్మిక పరిపక్వతతో ఉన్న వాళ్ళకి అర్థమవుతాయి. కాబట్టి ఎన్నో క్షేత్రాలను, దేవాలయాలను మేము దర్శించాము. ఈ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి దేవాలయంలో ఒక విశేషమైన శక్తి ఉన్నది. పార్వతి పరమేశ్వరుల ఒక చిన్న సంవాదం జరిగింది. ఈశ్వరా, నీ సృష్టిలో అందరూ పుట్టారు. శక్తివంతమైనటువంటి దుర్గ పుట్టింది, ఐశ్వర్యమూలమైనటువంటి లక్ష్మి పుట్టింది, సకల కళలకు అన్ని విద్యలకు మూలమైన సరస్వతి పుట్టింది, మహాపతివ్రతలు పుట్టారు, ఎందరో పుట్టారు, అందరూ పుట్టారు. కానీ అందరూ కలగలుపుకొని పుట్టినటువంటి మహాశక్తి ఎవరు ఉన్నారు అని అడిగింది. అప్పుడు చెప్పాడు ఈశ్వరుడు, పుట్టబోతుంది ఆదిశక్తి, ఆ శక్తి లోపల సమస్త శక్తులు ఉంటాయి, అన్ని శక్తులున్నా కలియుగంలో మానవులు ఎలా బ్రతకాలో తను ఆచరించి కష్టపడి ఏగి జోగి అన్ని విధాలుగా అన్ని కష్టాలు శరబడి అనుభవించి పుడుతుంది ఆదిశక్తి అని చెప్పింది. ఆనాడు శివుడు చెప్పినటువంటి శక్తే ఎల్లమ్మ తల్లి. ఒక్కొక్క దేవత లోపల ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మనకు ఉండేటటువంటి ముప్పై మూడు కోట్ల దేవస్థానంలో మగ దేవతల్లో ఉండే ప్రత్యేకతలు, ఆడదేవతలు ఉండే ప్రత్యేకతలు, అన్ని దేవతల్లో ఉండే ప్రత్యేకతలన్నీ ఒక తొన తేజోరాశి అయితే వచ్చేటటువంటి ఆ దివ్యశక్తి ఎల్లమ్మ తల్లి. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఈ కలియుగాన్ని పరమపావనం చేయడానికి పుట్టినటువంటి శక్తి ఆదిశక్తి, అపరశక్తి ఎల్లమ్మ తల్లి. ఎందుకంటే ఎల్లమ్మ తల్లి అందరినీ చూస్తుంది. శుచి అశుచి, ఆచారం, మడి, పద్ధతి ఏది లేకపోయినా కళ్ళు దాగిపోయి బొట్టు పెట్టి నన్ను వరం ఇస్తుంది.
ఎన్ ఈ జగతి లోపల ఎన్ని దేవతలు ఉన్నారో అన్ని దేవతలను అందరినీ కూడా ఒక్కొక్క దేవతను ఒక్కొక్క పద్ధతితో మనం పూజించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఎల్లమ్మ తల్లి దగ్గరకు వస్తే ఏ శాస్త్రం, ఏ ఏ పద్ధతి, ఏ అనుష్ఠానం, ఏ మంత్రం తంత్రం ఏమీ అవసరం లేదు. అమ్మకు బండారు బొట్టు పెట్టి పిలిచినా పలికేటటువంటి తల్లి ఎల్లమ్మ తల్లి. ఈ తల్లి పాదాల దగ్గర మనమందరం కలిసాం ఈరోజు. అది నా అదృష్టం, నా అదృష్టంతో పాటు మీ అందరి అదృష్టం. మరి ఈ క్షేత్రానికి రమ్మని నన్ను మూడు నెలల నుంచి ప్రాధేయపడినటువంటి మన చైర్మన్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. లక్ష్మయ్య వీళ్ళు పీఠానికి వచ్చారు. స్వామి మీరు రావాలి, ఒక్కసారి అమ్మని చూడాలన్నారు. కమిటీ మెంబర్స్ అందరూ కలిసి వచ్చారు, గ్రామ పెద్దలు అందరూ వచ్చారు. రావడానికి కుదరలేదు. జాతరకి కూడా రమ్మన్నారు, బోనాల పండుగ కూడా రమ్మన్నారు, రావడానికి కుదరలేదు. ఈరోజు అమ్మ ఎలాగైనా రమ్మని ఆదేశం ఇచ్చింది, వచ్చాను. మీ అందరి అదృష్టం, నా అదృష్టం. మరి మీరందరూ కూడా అమ్మ సేవలో ఉండండి. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు దొరికితే చాలు, ఈ జగతిలో వేరే ఆశీర్వాదాలు అవసరం లేదు. అందరికీ శుభాశీస్సులు. మీ అందరికీ అనేక అనేక మంగళాశాసనాలు తెలియప తెలియపరుస్తూ మా ఆచార్యులు కూడా నిన్న వచ్చారు హోమానికి, పీఠానికి వచ్చి, ఆ స్వామీజీ మీరు దేవాలయానికి వస్తున్నారంట, చాలా శక్తివంతమైన అమ్మవారు, చాలా మహిమలు గల తల్లి, మేము మీ చిన్నప్పటి నుండి చూస్తున్నామని మా ఆచార్యులు కూడా చెప్పారు. చాలా సంతోషం. మీ అందరికీ శుభాశీస్సులు. ఎల్లమ్మ తల్లి యొక్క అనుగ్రహం. శుభం భవతు.
దయచేసి అందరు కూర్చోవాలి, ఎలా ఉన్న వాళ్ళు అలానే కూర్చోవాలి. కమిటీ సభ్యులు మాత్రమే గురుగారిని సన్మానిస్తారు. మీరు అలా కొంచెం క్రమశిక్షణ వహించాల్సిందిగా కోరుతున్నాం.